మీ అందరూ ప్రతి ఒక్కరూ సర్వశ్రీ కంపెనీలో ఆఫర్స్ ఏదైతే మంత్లీ ఆఫర్స్ ఉంటాయో ఈ మంత్లీ ఆఫర్స్ను మనం అందరము యూజ్ చేసుకోవాలి. ఎందుకు యూజ్ చేసుకోవాలి అని అంటే నెట్వర్క్ మార్కెటింగ్లో ఎవరైనా కొత్త వారు మన టీంలోకి వచ్చేటప్పుడు కంపల్సరీ వాళ్ళు అచీవ్మెంట్స్ అనేది చూస్తారు. అచీవ్మెంట్స్ అంటే మా అప్లైన్ ఏం చేశాడు, మా అప్లైన్ మేము రాకన్నా ముందు ఏ విధమైన అచీవ్మెంట్స్ కొట్టాడు, సో టీం ఉంది టీం ఉంది అంటారు, ఎన్ని రకాల అచీవ్మెంట్స్ తీసుకున్నారు. సో మీరు ప్రతి ఒక్కరూ ఈ యొక్క సెక్టార్కి వచ్చిన తర్వాత కంపెనీ పెట్టి ప్రతి నెల ఆఫర్స్ను మనం ఏదో ఒక ఆఫర్ని అచీవ్మెంట్ కొట్టడం ద్వారా మన టీంకు మనము ఆదర్శంగా నిలవగలుగుతాం. సో ఈరోజు సెప్టెంబర్ 28 వరకు కంపెనీ మనకి ఏదైతే ఆఫర్స్ ఇచ్చిందో, సో బ్లాక్ బాస్టర్ ఆఫర్స్ అవి మనము సెల్ఫ్ బీవీ 9,000 బీవీలతోని కానీ 3,000 బీవీలతో కానీ 6,000 బీవీలతో కానీ చేసుకుంటే మనకు ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చింది. సో ఫైనల్గా 9K club, ఈ 9K club అనేది ఏంటంటే ప్రతి ఒక్కరూ వీక్లీ పేఅవుట్ 1,25,000 కాకుండా 3 లక్షల రూపాయల పేఅవుట్ వచ్చే విధంగా కంపెనీ ప్లాన్ అనేది డిజైన్ చేసింది. సో దీంట్లో భాగంగా మీరు 9,000 క్లబ్తో మనం అచీవ్మెంట్ అయితే మనకు 3 లక్షల రూపాయల పేఅవుట్ వరకు వీక్లీ పేఅవుట్ తీసుకోవచ్చు. దాంతోపాటు 9K club వాళ్ళు ప్రతి నెల మనం ఏదైతే అచీవ్మెంట్ కొడుతున్నామో ఆ ఆఫర్స్ అనేటివి వీళ్ళకి వర్తిస్తాయి. ఇప్పుడు కొత్తగా మనకు 10,000 బీవీలతోని Magnetic Mattress అనేది ఇవ్వడం జరిగింది. Magnetic Mattress యొక్క గొప్పతనం ఏంటంటే, సో మనం దాని మీద జస్ట్ పడుకోవడం ద్వారా అక్కడ ఉన్న వాటర్స్, ఈ మ్యాగ్నెటిక్ బాటిల్ వాటర్ తాగడం ద్వారా మనకు అద్భుతమైన రిజల్ట్స్ అనేవి వస్తాయి. అంటే మన బ్లడ్ ప్యూరిఫై అవుతాయి అండ్ ప్రతి ఒక్క సెల్స్, ప్రతి ఒక్క ఆర్గన్గా సెల్స్ వెళ్ళి టాక్సిన్స్ అనేవి రిమూవ్ చేస్తాయి. దాని ద్వారా ఏమవుతాయంటే మనకు రెగ్యులర్గా మనం తీసుకుంటున్న ఏదైతే పెస్టిసైడ్ ఫుడ్ కావచ్చు, కెమికల్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, వీటిలో మనకు 100% బాడీలో టాక్సిన్స్ అనేవి పేరుకుపోతాయి, వాటిని క్లీన్ చేస్తుంటాయి. సో ఈ మ్యాగ్నెటిక్ థెరపీ అనేది ఈ రోజుల్లో చాలా అవసరం. బ్లడ్లో 4 రకాల మనకు అవసరం. ఒకటి ఏంటంటే ఆక్సిజన్ లెవెల్స్ బాగుండాలి, రెండోది వచ్చేసి మనకు రక్త ప్రసరణ బాగుండాలి, పోషకాహారం అందాలి. ఆ ప్రవాహం అంటే ఏదైతే ఈ పోషకాహారం ఉందో ఆర్గన్ దాకా వెళ్ళాలి. ఈ ఆర్గన్ దాకా వెళ్ళాలి అని అంటే మనకు సర్క్యులేషన్ పెరగాలి. కానీ రానున్న రోజుల్లో ఏమవుతుందంటే ఈ పెస్టిసైడ్ ఫుడ్, స్ట్రెస్ లెవెల్స్ పెరగడం ద్వారా, ఈ యొక్క ఆధునీకరణ భావం ద్వారా మనకు అయస్కాంత శక్తి అనేది అందుతలేదు. కావున సో ఈ అయస్కాంత శక్తి మనకు అందాలంటే Magnetic Mattress అనేది అవసరం. సో కంపెనీ మనం పర్చేజ్ చేయడం ద్వారా మనకు 10,000 రూపీస్ అవుతుంది. కానీ కంపెనీ మనం 10,000 బీవీ మన ఇష్టమైన ప్రోడక్ట్ తీసుకోవడం ద్వారా ఈ యొక్క 10,000 రూపాయల ప్రోడక్ట్ మనకు ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అద్భుతమైన ఆఫర్ 20 లోపు ఉంది, దీన్ని యూటిలైజ్ చేసుకోగలరు. అండ్ ఎవరైతే 9,000 బీవీతోని మనకు సెల్ఫ్ పర్చేజ్ చేస్తారో వాళ్ళకు మ్యాగ్నెటిక్ ఈ బ్రాస్లెట్స్, కపుల్ బ్రాస్లెట్స్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. సో మంచి నిద్ర, మంచి ఒత్తిడి లేని లైఫ్, స్ట్రెస్ రిలీఫ్ ఇవన్నీ జరుగుతాయి జస్ట్ ఒక బ్లడ్ సర్క్యులేషన్ ద్వారా. సో 70% మన మెడిసిన్ యూజ్ చేయకుండానే ఇలాంటి ఒక ప్రొడక్ట్ యూజ్ చేయడం ద్వారా మనం అద్భుతమైన రిజల్ట్స్ సాధించవచ్చు. సో thank you leaders. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ యొక్క టీమ్ లీడర్ షేర్ చేయండి. 20 లోపు ఉన్న ఆఫర్స్ను కంపల్సరీ యూజ్ చేసుకోండి. Thank you.